నమస్తే, V S ninety nine news కి స్వాగతం. కీసర మండలంలోని రేషన్ షాపులలో కేంద్ర ప్రభుత్వం మూడు నెలల రేషన్ బియ్యం ఒకేసారి పంపిణీ చేస్తున్న విషయం విదితమే. అయితే ఒకేసారి మూడు నెలల బియ్యం పంపిణీ చేయడం వల్ల ఒక్కో వ్యక్తికి ఆరు సార్లు వేలి ముద్రలు తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. దీంతో ఒక్కో వ్యక్తికి అరగంట సమయం పడుతోంది, పంపిణీ ఆలస్యం అవుతోందని అన్నారు. బ్లూటూత్ కనెక్షన్ తో మిషన్లు మొరాయిస్తున్నాయని, దీనివల్ల లబ్ధిదారులు గంటల కొద్దీ ఎండలో పడిగాపులు కాస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మిషన్లు మొరాయిస్తుండటంతో ఉదయం నుంచి లైన్లో లబ్ధిదారులు బారులు తీరారు. ఎండలో గంటల కొద్దీ వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇక అధికారులు స్పందించి ఒక్క వ్యక్తికి ఆరు సార్లు కాకుండా ఒకేసారి వేలి ముద్రలు తీసుకునేలా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
ఆ? ఏ నంబర్ అమ్మ నంబర్.
మా రేషన్ షాప్ డీలర్ల ఆవేదన ఇది. కొంచెం తొందరగా సాల్వ్ అయితే మాకు కూడా బాగుంటుంది, పబ్లిక్ కూడా బాగుంటుంది, మాకు కూడా కొంచెం స్టాక్ తొందరగా అయిపోతుంది. ఇంత ము- ఇంత మున్పటేమో ప్రతి కార్డు హోల్డర్దారుకు ఒక్కసారి తంబు పెడితే ఇచ్చేవాళ్ళము. ఇప్పుడు సెంట్రల్ స్టేట్ అలాగా అలాగా చూపిస్తుంది. అది ఒక్కొక్క ఒక్కొక్క కార్డుదారునికి ఆరు సార్లు పెట్టడం వల్ల చాలా లేట్ అవుతుంది. ఇది ఇట్లా కాకుండా ఒకటేసారి వచ్చేటట్టు పెడితే మాకు కూడా బాగుంటుంది, పబ్లిక్ కూడా బాగుంటుంది. ఇది జర అధికారులు తొందరగా ఏమైనా చర్యలు తీసుకుంటే బాగుంటుందని మా అభిప్రాయం.